అందరికీ నమస్కారం. ప్రస్తుతం పాక్ భారత్ యుద్ధ నేపథ్యంలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సైన్యానికి మద్దతుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. ఏంటని చూస్తే కనుక ఆపరేషన్ సింధూర్, ఇప్పుడైతే కనుక ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత అయితే కనుక పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో సైన్యానికి మద్దతుగా పూజలు అయితే నిర్వహించాలని పిలుపునిచ్చారు. జన సైనికులందరికీ కూడా, అలాగే ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అధికార ప్రకటన కూడా రిలీజ్ చేశారు. మొత్తం ఆపరేషన్ సింధూర్ అయితే కొనసాగుతుందని కేంద్ర రక్షణ శాఖ పేర్కొనడంతో ఇరు దేశాల్లో సరిహద్దుల్లో కూడా ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కీలక నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. సరిహద్దుల్లో పాకిస్తాన్తో పోరాడుతున్న సైన్యాన్ని సైన్యం అంతటికీ కూడా మద్దతుగా షష్ఠ షణ్ముఖ క్షేత్రాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని జన సైనికులకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ప ఆలయాల్లో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలని, చర్చిలు మసీదుల్లో సైతం ప్రత్యేక ప్రార్థనలు చేయాలని జనసేన పార్టీ శ్రేణులకు పవన్ పిలుపునిచ్చారు. సైన్యం కోసం దేశం మొత్తం కూడా ప్రార్థనలు, వారికి అండగా ఉండాల్సింది, వారి కోసం ప్రార్థనలు చేయాల్సిన సమయం ఇదేమని ఈ మేరకు ఆదివారం అరసవెల్లి ఆలయంలో పూజలు చేయనున్నారు. షష్ఠ షణ్ముఖ క్షేత్రాలైనటువంటి తిరుత్తని, అలాగే తిరుచెందూరు, పళని, తిరుపరం కుండ్రం, అలాగే స్వామిమలై, పళముదిరి చోలై ఈ క్షేత్రాల్లో ప్రత్యేక పూజలు చేయించాలని పవన్ కళ్యాణ్ గారు అయితే నిర్ణయించారు. అంతేకాకుండా ప్రతి ఆలయానికి కూడా అక్కడ అక్కడ ఎమ్మెల్యే అలాగే జన సైనికుల్ని పంపించి ప్రత్యేక పూజలు అయితే చేయించనున్నారు. అంతేకాకుండా ఇక కర్ణాటకలోని కుక్కే ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రాలు, ఆంధ్రప్రదేశ్లోని మోపిదేవి, బిక్కవోలులోని సుబ్రహ్మణ్య ఆలయంతో పాటుగా ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉన్నటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం, పిఠాపురం పురుహూతిక శక్తిపీఠం ఈ దేవి ఆలయాల్లో కూడా ప్రత్యేక పూజలు అయితే కనుక సైన్యానికి మద్దతుగా చేయాలని చెప్పేసి జన సైనికులందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్యేలకు కూడా. ఈ మేరకు జనసేన పార్టీ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ కూడా చేసింది. అంతేకాకుండా భారత్ ఈ దాడుల్లో అయితే కనుక భారత్ పాకిస్తాన్ దాడుల్లో వీరమరణం పొందిన సైనికుడు మురళీ నాయక్ గారు కూడా పవన్ అయితే నివాళులు అర్పించారు. ముఖ్యంగా సోషల్ మీడియాకి వచ్చేటప్పటికి చాలామంది ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి భారత ఆర్మీ గట్టి సమాధానం చెప్తోంది. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం అని పవన్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితే పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా సామాజిక మాధ్యమాల్లో దేశానికి వ్యతిరేకంగా ఎవ్వరూ పోస్టులు పెట్టొద్దని సూచించారు. గీత దాటితే, పరిధి దాటి పోస్టులు ఎక్కువగా పెడితే కేసులు నమోదవుతాయని హెచ్చరించారు. సో ఇదైతే కనుక చెప్పడం జరిగింది. ప్రముఖ ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లోనూ అలాగే మరికొన్ని పుణ్యక్షేత్రాల్లో కూడా సైన్యానికి దేశానికి మద్దతుగా పూజలు అయితే కనుక నిర్వహించాలని జన సైనికులు పిలుపునివ్వడం జరిగింది.